నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు అరవై నాలుగవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయ్ భాస్కర్. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జికి చావదే సుమతి. భావం: నేను బలవంతుడను, నాకేమి భయము అని చాలామందితో నిర్లక్ష్యం చేసి పలికి విరోధం తెచ్చుకొనటం మంచిది కాదు. అది ఎప్పుడూ హానిని కలిగిస్తుంది. మిక్కిలి బలము కలిగిన సర్పము కూడా చలి చీమలకు లోబడి చనిపోతోంది కదా. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.